హలో ఎవ్రీవన్, నేను మీ Gayatri. Welcome back to my channel Gayatri Kitchens. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి నేను పలావ్ చేస్తున్నానండి. అది స్పెషల్గా ఆకుకూరలు వేసి ఆకుకూరలతో పలావ్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది, టేస్టీగా అండ్ చాలా హెల్దీ కూడా అండి. ఇలా చేసుకుంటే ఎప్పుడు వెజిటేబుల్ పలావ్, చికెన్ పలావ్ కాకుండా ఇలా ఆకుకూరలతో కూడా పలావ్ చేసుకుంటే చాలా బాగుంటుంది అండ్ హెల్దీ కూడా. ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. చూసారు కదా, ఈ ఆకుకూరల పలావ్కి నేను ముందుగా 5 రకాల ఆకుకూరలు తీసుకున్నానండి. ఒకటి పాలకూర, మెంతికూర, చుక్కకూర, తోటకూర, బచ్చల కూర. ఈ 5 రకాల ఆకుకూరల్ని చక్కగా కడిగి ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుంటేనే రైస్లో మంచిగా కలిసిపోతుంది, చాలా బాగుంటుంది కూడా. ఇప్పుడు కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. నేను చెప్పినవి కాకుండా మీకు ఇష్టమైన ఏ ఆకుకూర అయినా వేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ కుక్కర్లో చేస్తున్నాను నేను. ఇప్పుడు దీంట్లో నెయ్యి వేస్తున్నాను, ఒక స్పూను నెయ్యి. నూనె వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్లేవరు. ఇప్పుడు 2 స్పూన్ల ఆయిల్ కూడా వేస్తున్నాను. చూసారా, కరిగిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో బిర్యానీ మసాలా వేస్తున్నానండి. అంటే ఎక్కువ కాదు, చూడండి, బిర్యానీ ఆకు, చెక్క, లవంగం, యాలకులు వేస్తున్నాను. సింపుల్ మసాలాలు వేసుకోవాలండి. ఎక్కువగా ఫ్లేవర్ వచ్చే మసాలాలు వేసుకుంటే మనకి ఆకుకూర ఫ్లేవర్ తెలియదు. ఇలా చెక్క లవంగమే వేసుకున్నాను. ఇవి చక్కగా కొంచెం వేగాలి. చెక్క లవంగం కొంచెం వేగినాయండి. ఇప్పుడు దీంట్లో ఉల్లిపాయ వేస్తున్నాను. ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నానండి, ఉల్లిపాయ వేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయ చక్కగా ఒక 2 నిమిషాలు వేగాలి. ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను, ఒక స్పూను. నేనైతే దంచుకున్నానండి అల్లం వెల్లుల్లిపాయని. ఇలా ఎప్పటికప్పుడు దంచుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇది కూడా ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేలాగా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయిందండి. ఇప్పుడు ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆకుకూరల్ని దీంట్లో వేసుకోవాలి. చూసారు కదా, ఆకుకూర వేసేసాను. ఇప్పుడు ఈ ఆకుకూర మొత్తం కలిసిపోయి చక్కగా వాటర్ అంతా పోయిందాకా వేయించుకోవాలండి. ఒక 2 నిమిషాలు వేయించుకుంటే బాగుంటుంది. చూసారా, ఆకుకూరలో ఉన్న వాటర్ అంతా పోయి చక్కగా వేగిపోయిందండి. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. చూసి రుచికి సరిపడా వేసుకోండి. ఉప్పు వేసుకొని ఇలా ఒకసారి కలుపుకోవాలి మొత్తం. ఇప్పుడు దీంట్లోనే ఒక స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను.
ఇంక ఇంతేనండి, ఎక్కువ మసాలాలు కూడా అవసరం లేదు. ఎందుకంటే ఎక్కువ మసాలాలు వేసుకున్నామంటే ఆ మసాలా ఫ్లేవర్స్ ఎక్కువైపోతాయి, మనకి ఆకుకూర తెలియదు. అందుకని నేను ఓన్లీ ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టే వేస్తున్నాను. ఇప్పుడు ఒక్క నిమిషం దీన్ని వేయించుకుందాం ఆ మసాలా వేగిందాక. నేను వేసిన ఆకుకూరలే కాదండి, ఇప్పుడు మీ పిల్లలు ఏ ఆకుకూరలు తినరో అవన్నీ వేసుకుంటే చక్కగా వద్దనకుండా తింటారు, చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఈ మసాలా వేగాలి. ఇది వేగుతుంది కదా, ఈలోపు నేను రైస్ కడిగి పెట్టుకున్నానండి. ఎసురు కూడా పోసి పెట్టుకున్నాను. నేను నార్మల్ రైసే తీసుకుంటున్నాను, బిర్యానీ రైస్ కాదు. నేను ఈ గ్లాస్తో 4 గ్లాసులు బియ్యం తీసుకున్నాను. గ్లాసుకు 2 గ్లాసులు చొప్పున 8 గ్లాసులు వాటర్ కూడా పోసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు మనకి ఆకుకూర వేగిపోతుంది కదా, ఇప్పుడు దీంట్లో మనం ఈ వాటరు అండ్ రైస్ మొత్తం వేసుకోవాలి. చూసారు కదా, రైసు అండ్ ఎసురు మొత్తం వేసుకున్నానండి. చూడండి, మొత్తం ఇలా ఒకసారి కలిదిప్పుకోవాలి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, ఉడికినాక ఇంకా చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్మెల్లే చాలా డిఫరెంట్గా మంచిగా వస్తుంది ఫ్లేవర్ మనకి ఇవన్నీ కలిపి. ఇప్పుడు దీంట్లో ఉప్పు అవి సరిపోయిందో లేదో ఈ స్టేజ్లో చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది విజిల్ పెట్టేద్దాం. ఇప్పుడు దీంట్లో ఒక ఇంగ్రీడియంట్ వేయలేదండి నేను ముందు, ఇప్పుడు చూపిస్తున్నాను. ఒక స్పూన్ నిమ్మరసం వేసుకుంటున్నాను. ఈ ఆకుకూరలకి ఈ పులుపు తగిలితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి ఇలా కలిపేసుకొని విజిల్ పెట్టి ఒక 3 విజిల్స్ రానిచ్చుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఆకుకూరల పలావ్ రెడీ అయిపోయిందండి. 3 విజిల్స్ వచ్చినాయి. నేను ఆఫ్ చేశాను స్టవ్. చూడండి, మొత్తం ప్రెజర్ అంతా పోవాలి. ప్రెజర్ కూడా మొత్తం పోయింది. ప్రెజర్ పోకుండా విజిల్ కుక్కర్ తీసారంటే సరిగ్గా మనకి విజిల్స్ వచ్చినా కూడా ఉడకదు. ఇప్పుడు 3 విజిల్స్ అయిపోయినాయి. ఇప్పుడు ప్రెజర్ పోయింది. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను చూడండి. చూసారు కదా ఎంత చక్కగా ఉడికిపోయిందో, చాలా బాగుంది. ఇప్పుడు దీన్ని కలదిప్పాలంటే దీనిపైన ఒకసారి నెయ్యి, ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటే మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు చూసారా ఎంత చక్కగా ఉడికిపోయిందో, చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. దీన్ని ఇప్పుడు నేను సర్వింగ్ ప్లేట్లో పెట్టి మీకు చూపిస్తాను. చూసారు కదా, ఎంతో టేస్టీ అండ్ సింపుల్గా హెల్తీగా తయారయ్యే ఆకుకూరల పలావ్ రెడీ అయిపోయిందండి. దీనికి ఇంకా మనకి ఏ కర్రీ అవసరం లేదు. పక్కన రైతా పెట్టుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. ఇలాంటి హెల్తీగా ఇంట్లోనే చేసుకుంటే అందరూ హెల్తీగా ఉంటారండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం gayatri kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you for watching.